జరిగింది.
పెద్ద మనిషి ఆడేనో పాకిస్తాన్ వాడు వచ్చి ఇండియాలో చెడ్డిప్పి బుల్లి చూసి బుల్లెట్లు కొట్టి చంపి పడదెంగుతుంటే మనం హిందువులం ఉండి మనలో మనం ఇగో ఈ పంచాయతీలు పెట్టుకుంటున్నాం.
కొట్లాడుకొని
ఈ పంచాయతీలు ఆ పాకిస్తాన్ వానికి కావాల్సింది ఏంది? నువ్వు హిందువా ముస్లిమా? హిందూ అయితే కాల్చి పడేసిండు. అలాంటి సంఘటన చూసానా మనం బుద్ధి తెచ్చుకోవాలి కదా. కులం మతం లేదురా నాయన, అందరం కలిసి ఉందాము, అది కదా చేయాలి. ఆలయం కాడ వీళ్ళు ఎక్కడ పోయినా కూడా ఇబ్బందులు కలగొద్దు సర్పంచ్ సాబ్. అదేమున్నదో మధ్య నుంచి చూసుకో. వాళ్ళు నీకు ఫోన్ చేసినప్పుడు అందుబాటులో ఉండు, అందుబాటులో ఉండు.
హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉందాము అనుకున్న వాళ్ళు కూడా ఎవరు కూడా ఎవరు అటువంటిది ఏం ఆ వాతావరణం తీసుకురారు, ఏముండదు. ఇప్పుడు ఇంత జరిగింది చూసి కాబట్టి
పెద్ద మనుషులకు, ఊరు పెద్ద మనుషులకు ఖచ్చితంగా తెలియకపోవచ్చు. ఇంతకుముందు మీరు అన్నారు కదా పద్ధతి అని, పద్ధతి కాదు ఆచారం. అప్పటి కాలం నుండి వస్తున్న ఆచారం, దేవుడు పెట్టిన ఆచారం కాదు, మనుషులు పెట్టిన ఆచారాలు ఇవి,
దానికి వాళ్ళకి తెలియని దాన్ని కూడా అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేద్దాము.
మనుషులు పెట్టిన ఆచారాలు ఇవి.
ఇలా మిస్కమ్యూనికేషన్ లేకుండా వాళ్ళకి
అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వచ్చి దాని తను దళితులకు ఇది ఉండాలి, ఇది ఉండాలి, ఇది ఉండాలని రాసిండు కదా. ఆ ఏడికెళ్ళి మొదలైంది గివే గిలాసాలు ముట్టనీయకపోవడము, గివే దేవుళ్ళ కాడికి రానియకపోవడము, మత మార్పిడి జరుగుతున్నది. హిందువులే క్రిస్టియన్లకు పోతురు, హిందువులే ముస్లింలకు ఎందుకు? మన కులం మన మన మతంలో మనం గౌరవించకపోతే ఖచ్చితంగా ఇంకో మతంలో మంచిగా చూసుకుంటే అడిగి పోతారు. అందరు ఒకటై సంపి పడేసి అందరు ఉగ్రవాదులు తిరుగుతారు భారతదేశంలో మనం ఏకం లేకపోతే. ఇక్కడున్న ప్రజలకు జ్ఞానవంతులు చేయాల్సినటువంటి బాధ్యత మీరు ఒక సర్పంచ్ మీకు ఉన్నది. అందరినీ కూర్చోబెట్టి చెప్పండి. వాళ్ళు వినకపోతే నేను ఎవరన్నా తీసుకొని రమ్మంటే పెద్ద మనుషులను నేను తీసుకొని వస్తా. ఐఏఎస్ ఆఫీసర్లు కావాలన్నా, లేకపోతే వీళ్ళు పీఠాధిపతులు చెప్తారు, పంతులు చెప్తేనే ఏంటారంటే వాళ్ళని కూడా నేను తీసుకొని వచ్చి మేము ముంగడ కూర్చోబెడతా.
అయ్యింది ఏదో విధంగా కొంత అయింది కాబట్టి దీంతోనే వాళ్ళు చైతన్యమై ఇంకా ఎవరికైనా అర్థం కాకుండా కూడా తీసుకొని మాట్లాడు
మీరు తీసుకోవాలి. కొన్ని పుస్తకాలు పంపిస్తా, అవి చదవండి, చదివి ప్రజలకు చైతన్యం తీసుకురండి, యువతకు చెప్పండి, ఓ పది మందికి చెప్పమని చెప్పండి.
అన్న గారు ఖచ్చితంగా ఉందాం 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 కానీ ఉందాం కానీ మనస్పర్ధలు వద్దు. ఇళ్ళ దీంట్లో అయితే ఏది కూడా జరిగింది పొరపాటు.
ఏం లేవు.
అదే సోదరాభావంతో అదే విధంగా అందరం కలిసి ఉండేటట్టుగా ఎవరికి మనస్పర్ధలు లేకుండా మేము చేసినాం మీరు చేసినాం అనేది కాకుండా ఇలా
సర్పంచ్ గారు, ఈ మీడియా ముఖంగా మీకు చెప్పేటంత ఓన్గా నేను చిన్నోని, నాకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటివరకు జరిగింది అయిపోయింది. ఎట్లయితే మీరు పాత గుడిని తీసుకొచ్చి కొత్త గుడి కడతారో అట్లనే ఈ పాత ఆచారాలన్నీ తీసేసి ఇక్కడ నుంచి అయినా కొత్తగా మారి కొంచెం మనుషులను మనుషులు లేక చూసి
వచ్చే వచ్చే తరానికి పెద్ద క్వశ్చన్ మార్క్ అవ్వాలి. ఏంటంటే అప్పట్లోనంట దళితులను దూరం పెడుతుండేనంట, అవునా అని అనుకునే మాట్లాడే పరిస్థితి రావాలి. మనం సృష్టించాలి. వచ్చే తరానికి అది నేర్పించదు, వచ్చే తరానికి మంచి విషయాలు నేర్పించాలి. బలగం లాంటి సినిమాలు వచ్చి అయ్యో మనిషి చచ్చినాడు ఏం తీసుకపోడరా నాయన అని చూపించినా లేదు మేము ఇట్లనే బతుకుతాం అనుకుంటే నాశనం అయిపోయేది మనమే, మనమే.
అదే బలగం సినిమాకు మేము ప్రొజెక్టర్ వేసి నీ సమక్షంలోనే ఊరు మొత్తాన్ని చూపించినాం.
అది
అయినా అర్థం కాకపోతే ఇంకేం చెప్తావని ఇంకా గ్రామ ప్రజలకు.
అట్లా.
నిజంగా నువ్వు చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా, ఏం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు అంటే నేను అందరితోనూ మాట్లాడుతున్నా అదే సమాధానంగా. ఎందుకు మనకు దాంతోనూ అవసరం లేదు. వీళ్ళు కూడా ఏమైనా ఉంటే గుడి దగ్గరకు వచ్చి ఇది కాంప్లికేట్ అయింది ఇదే మాట్లాడకుండా కొన్ని సంఘాల ఇష్యూ తీసారు. కొంతమంది ఊర్ల నుంచి ఆ వీడియో నేను క్లిప్ చూసిన.
సంఘం విషయం లైవ్ ఉన్నది నువ్వే ఆడ. వదిన వచ్చి నాకు నేను తమిళనాడు కిరాలు ఉన్నా, తమిళనాడు కిరాము మా మిస్సెస్ సోమవారం మార్కెట్కి పోయింది. ఇదే లైవ్ మీరు రికార్డ్ కూడా చేయండి. కిరాలు ఉన్నప్పుడు బలరాం ఉన్నాడు, రాజు ఉన్నాడు, కమిటీ లేడీస్ ఉన్నారు, సభ్యులు ఉన్నారు. వాళ్ళకి తొమ్మిది మంది ఒక పర్సన్ కావాలి. మా భార్యను అడిగిరు.
కానీ దుర్గామాత దాంట్లో ఎందుకు వచ్చింది అన్నది ఒక చిన్న జోలి
మా భార్య ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. అవును, మా అన్ని క్యాష్ ఫీలింగ్లే కదా, ఈడ కూడా వచ్చింది క్యాష్ ఫీలింగే కదా.
బట్ ఎన్నో నేను నేనేమంటే స్టేట్ మనం ఫైట్ చేస్తే ఫైట్ చేద్దాం, ఎందుకంటే ఎవరున్నా ఒకటే.
అయితే ఆహా ఇది ఇద్దరు ఫోటో ఎవరు చూపించలే.
ఇక్కడ భూమిని శాశ్వతం కాదని మనమే మాట్లాడుతున్నాం, కులాలు మనమే మాట్లాడుతున్నాం, చట్టాలు
ఉమ్.
ఈ లాస్ట్ మా మిస్సెస్ ఇక్కడ ఉన్నది.
మనమే మాట్లాడుతున్నాం.
ఉమ్.
ఎందుకట్లా?
ఉమ్.
ఈ లాస్ట్ మా మిస్సెస్ వీళ్ళంతా ఫోటో దిగినాక బల్లామే ఆడ
ఉమ్. ఉమ్.
ఏ ఇయర్లో జరిగిన ఫోటో అది, ఏ ఇయర్లో అయిందన్న ఒక మాట మన మాట
విఘ్నేష్ ఎవరు మనకు విఘ్నేష్ బల్లామే, ఎందుకంటే బల్లాము రాజు.
ఉమ్.
తర్వాత ఊరికి వచ్చినాక మీకు ఆ మాలామైనా దొరికిందా? ఇది లైవ్ నేను వినిపిస్తా నీకు వాయిస్ రికార్డు కానీ తెప్పిస్తా నేను.
అన్న. ఉండు నేనేమంటారు, ఏ ఇయర్లో జరిగింది ఇది, ఏ ఏ ఇయర్లో మొన్న అదంతా మనకు అవసరం లేదు.
ఎవరెవరు వాళ్ళ పేరు చెప్పనా, అన్న పేరు చెప్పనా, ఇద్దరు లేడీస్ అన్నారు. మీకు మాలామైనా దొరికిందా
కానీ ఇక్కడ నేను
ఇది ఏ సంవత్సరంలో
పెట్టుకోనికి?
ఇక్కడ
జరిగింది?
ఇది ఎంత మూడు నాలుగు నెలల కింద.
నాలుగు నెలలది కూడా ఈరోజు దుర్గామాతకే దొరికిందా ఇందులో? నేను అంటున్నా క్వశ్చన్ సూటి అడుగుతాను,
నేను చెప్తా దానికి, నేను నేను ఆన్సర్ ఇస్తా.
అయితే
ఒక నేను దానికి ఆన్సర్ ఇస్తా.
ఎందుకు బదనాం
ఏదన్నా ఒక విషయము, ఒక విషయం పైన చర్చలు, ఆ విషయం పైన చర్చలు జరుగుతున్నప్పుడు ఆ విషయం పది సంవత్సరాల కింద జరిగినా కూడా ఆ రోజు కూడా ఇదే కులం పేరుతో దూషిస్తూ అనేది వస్తుందన్న.
సేమ్ ఇదే కులం పేరు కదా నిన్న
అమ్మవారి తల్లి దగ్గరైనా, మన చుట్టాలకైనా, దినాలు చేసినా, ఓ పెళ్లి చేసినా,
బలరాం మీరు
అన్న క్యాస్ట్ ఫీలింగ్ తీసిరా అన్న, ఎవరన్నా మాట్లాడరా, ఎందుకు మీరు అట్లా
మరి నేను కాదు బలరాం, మీరు ఏమన్నావు నైంటీ పర్సెంట్ వాళ్ళు వద్దంటారు.
లే ఆయన అదనే చెప్తున్నా.
సంఘాలని అన్నట్లే నేను.